ఇకటు అనకాపల్లి జిల్లాలో శారదా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. శారదా నది పరివాహక ప్రాంతాల్లో వరద హోరు కనిపిస్తోంది. జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి రాంబిల్లి మండలంలోని కొమ్మరాపల్లి, వైలోవా గ్రామాలు. ఎగువన కురుస్తున్న వర్షానికి రైవాడ జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. రైవాడ నుంచి నిన్న శారదా నదిలోకి నీరు విడుదల చేశారు. అనకాపల్లి, కసింకోట, మునగపాక, అచ్యుతాపురం, రాంబిల్లి, యలమంచిలి మండలాల్లోని శారదా నది పరివాహక ప్రాంతాలు ని అప్రమత్తం చేశారు అధికారులు. రైవాడ జలాశయం 4 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో శారదా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. మనం రైట్ సైడ్ బాక్స్ లో చూసినట్లయితే శారదా నది పరివాహక ప్రాంతాల్లో వరద హోరు ఎలా కనిపిస్తుందో చూస్తున్నాం. మొత్తం రాంబిల్లి మండలంలోని కొమ్మరాపల్లి, వైలోవ గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో ఇలా చిక్కుకుపోయాయి. ఎగువన కురుస్తున్న వర్షానికి రైవాడ జలాశయంలోకి భారీగా వరద నీరు చేరిపోవడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలని ఇలా నీట మునిగిపోయాయి. రైవాడ నుంచి నిన్న శారదా నదిలోకి నీటిని విడుదల చేశారు. అనకాపల్లి, కసింకోట, మునగపాక, అచ్యుతాపురం, రాంబిల్లి, యలమంచిలి మండలాల్లోని శారదా నది పరివాహక ప్రాంతాల్లోని ఇప్పటికే అప్రమత్తం చేశారు అధికారులు. రైవాడ జలాశయం 4 గేట్ల ద్వారా దిగువకు నీటినైతే విడుదల చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పూర్తిగా నీటి మునిగిపోయిన ఆ దృశ్యాల్ని ఏరియల్ వ్యూ ద్వారా మనం చూస్తున్నాము. దీంతో అక్కడున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బయటికి రాలేని పరిస్థితి, నిత్యావసరాల కొనుగోలుకు కూడా బయటికి వెళ్లలేని పరిస్థితి. మోకాళ్లకు పైగా నీరు నిలిచిపోవడంతో అక్కడున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆహారం లేక కొంతమంది, మరోవైపు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు బయటికి వెళ్లి చికిత్స చేయించుకోలేక కొంతమంది అక్కడే ఉండిపోయిన పరిస్థితి. ఎగువన కురుస్తున్న వర్షానికి రైవాడ నుంచి నిన్న శారదా నదిలోకైతే నీటిని విడుదల చేశారు. దీంతో పరివాహక ప్రాంతమంతా ఇలా పూర్తిగా నీట మునిగిపోయింది.